హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మార్చి 8న మహాశివరాత్రి పొరపాటున కూడా ఈ పనులు చేయకండి, చేస్తే మహాపాపం. అపరకోటీశ్వరుడైన కటిక పేదవాడు అయిపోవాల్సిందే. మహాశివరాత్రి రోజు పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదు. చేస్తే ఎలాంటి పాపం చుట్టుకుంటుందో, ఏ పనులు చేస్తే శివుని అనుగ్రహం కలిగి అంతా శుభం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘశుద్ధ చతుర్దశి నాడు అంటే మార్చి 8, 2024న మహాశివరాత్రి పండుగని జరుపుకోబోతున్నాం. ఈ రోజున శివాలయాలు అన్నీ కూడా శివనామస్మరణతో మారుమ్రోగుతూ ఉంటాయి. జాగరణ, ఉపవాసం, అలాగే ఓం నమ శివాయ పూజలు, జాగరణ, ఉపవాసం, నమశివాయ స్మరణం, అభిషేకాలు, ఎన్నో పూజలు, జాగరణ వ్రతాలు చేస్తూ ఉంటారు. ఎన్నో పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. ఈ రోజున ఎంతో పవిత్రమైన రోజు అని శ్రావణ నక్షత్రంలో చంద్రుడు మకర రాశిలో కలిసిపోవడం మరియు ఈ రోజే సర్వార్థ సిద్ధి యోగం అన్నీ కూడా ఉండడం వల్ల ఈ రోజుకి చాలా ప్రాముఖ్యత ఉంది. సర్వార్థ సిద్ధి యోగం ఇలా రెండు యోగాలు ఏర్పడడం వల్ల మహాశివరాత్రి చాలా శక్తివంతమైనదిగా పండితులు చెబుతున్నారు. ఈ సర్వార్థ సిద్ధి యోగంలో ఏ పనులు చేపట్టినా కూడా విజయం సాధిస్తారని అందరూ కూడా చెప్తూ ఉంటారు. అదేవిధంగా మహాశివరాత్రి రోజున ఈ శుభ సమయం అయితే రాబోతుంది కాబట్టి ఇది ఎన్నో వంద ఏళ్ళకి వచ్చే మహాశివరాత్రి రోజున ఎన్నో యోగాలు కూడా రాబోతున్నాయి. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజున పొరపాటున కూడా కొన్ని పనులు చేయకూడదని శాస్త్రం హెచ్చరిస్తుంది. మరి మహాశివరాత్రి రోజున ఏ పనులు చేయకూడదు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాశివరాత్రి నాడు శివుని ఆరాధనకి అత్యున్నతమైన రోజు. ఈ రోజు మహాశివరాత్రి పూజలు ఉపవాసం ఉన్నవారు కొన్ని ప్రత్యేకమైన నియమాలు పాటించాలి. మహాశివరాత్రి ఉపవాస సమయంలో ఏ ఏ కార్యక్రమానికి దూరంగా ఉండాలని తెలుసుకుందాం. మహాశివరాత్రి నాడు స్నానం చేయకుండా ఏమీ తినకూడదు. ఉపవాసం లేకపోయినా స్నానం చేయకుండా ఆహారం తీసుకోకూడదు. మహాశివరాత్రి రోజున నల్లని బట్టలు అస్సలు కూడా ధరించకూడదు. ఈ రోజున నల్లని దుస్తులు ధరించడం అశుభం. అదే సమయంలో శివలింగంపై అందించే ప్రసాదాన్ని స్వీకరించవద్దు, ఎందుకంటే అది దురదృష్టాన్ని తెస్తుంది. ఇలా చేయడం వల్ల డబ్బు కూడా పోతుంది. శివరాత్రి పర్వదినాన పప్పుల బియ్యం లేదా గోధుమలతో చేసిన ఆహార పదార్థాలను తినకూడదు. మీరు ఉపవాస సమయంలో పాలు లేదా పండ్లు తీసుకోవచ్చు. సూర్యాస్తమయం తర్వాత ఏమీ తినకూడదు. ఈరోజు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేయడం వల్ల శరీరం, మనసు శుద్ధి అవుతాయి. కాబట్టి ఈ పనితో రోజు ప్రారంభించండి. కొత్తవి లేదా శుభ్రమైన బట్టలు ధరించి ఉపవాసం ఉంటానని మీరు ముందుగానే ప్రతిజ్ఞ చేసుకోండి.
శివరాత్రి పర్వదినాన ఆలస్యంగా నిద్రపోకండి. రాత్రికి నిద్రపోకూడదు. రాత్రి జాగరణ సమయంలో శివుని స్తోత్రాలు వినండి, హారతి చేయండి. మరుసటి రోజు ఉదయం స్నానం చేసి ప్రసాదం తీసుకున్న తర్వాత శివలింగానికి విభూతి రాసి ఉపవాసం విరమించుకోవాలి. శివలింగంపై కుంకుమ తిలకం వేయకూడదు. మహాశివరాత్రి నాడు ఆ భోలేనాథుని ప్రసన్నం చేసుకోవడానికి గంధపు చెక్కల నుండి గంధాన్ని పూయాలి. విరిగిన బియ్యంతో శివుని పూజలో పొరపాటున కూడా విరిగిన బియ్యాన్ని సమర్పించ. అక్షిత అంటే పగులని అన్నం. ఇది పరిపూర్ణతకి చిహ్నం. అందుకే శివునికి ఈ అక్షితను నైవేద్యంగా పెట్టేటప్పుడు అన్నం పగలకుండా చూడండి. శివరాత్రి ఉపవాసం ఉదయం ప్రారంభమై మరుసటి రోజు ఉదయం వరకు ఉంటుంది. ప్రతిరోజు పండ్లు, పాలు తీసుకోవాలి. అయితే సూర్యాస్తమయం తర్వాత ఏమీ తినకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. పొరపాటున కూడా కేతకి చంప పుష్పాలను సమర్పించకూడదు. ఈ పువ్వులు పరమశివుని శాపానికి గురి చేశాయని చెప్తారు. శివుడి పూజలో కేతకి పుష్పం తెల్లగా ఉన్నప్పటికీ దానిని అస్సలు సమర్పించకూడదు. ఇలా సమర్పించినట్లయితే సకల దోషాలు అంటుకుంటాయని శాస్త్రం హెచ్చరిస్తుంది. మాఘమాస బహుళ చతుర్దశి నాడు మహాశివరాత్రి వస్తుంది. ఈ రోజు శివుడికి ఎంతో ప్రత్యేకమైన రోజు. ఈ రోజున ఆ పరమేశ్వరుడు లింగ రూపంలో దర్శనమిస్తాడని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈశ్వరుడు నుంచి లింగ రూపంలోకి మారే రోజు ఆ భోలే శంకరుడు. మహాశివరాత్రి రోజు భక్తులు ఎంతో నిష్టగా భక్తి శ్రద్ధలతో పూజలు, అభిషేకాలు చేస్తారు. మహాశివరాత్రి రోజు ఆ మహాశివుని పూజ నుంచి అభిషేకిస్తే ఆ దేవదేవుడి చల్లని దీవెనలు తమపై ఉండి కోరిన వరాలని నెరవేరుస్తాడని భక్తులు నమ్ముతారు. పురాణాల ప్రకారం శివుడు ఎంతో పవిత్రమైన, ఇవెంతో గొప్పవి కూడా. శివ అంటే మంగళకరమైనది, శివ స్వరూపమైనది పురాణాలు చెబుతున్నాయి. అదేవిధంగా మహాశివరాత్రి రోజున కొన్ని పనులను అస్సలు చేయకూడదని శాస్త్రం హెచ్చరిస్తుంది. మహాశివరాత్రి నాడు ఖచ్చితంగా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోవాలి. శివుణ్ణి పూజించేటప్పుడు ఖచ్చితంగా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠించాలి. శివుడికి నైవేద్యంగా పులిహోరని కూడా పెట్టవచ్చు. ముఖ్యంగా పరమేశ్వరుడికి నైవేద్యంగా పంచామృతాన్ని పెట్టాలని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు ఉదయం సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి తలస్నానం చేసి శివుణ్ణి పూజించాలి. ఉపవాసం ఉండేవాళ్ళు పచ్చి మంచినీళ్ళు కూడా తాగకూడదని ఎంతోమంది చెబుతూ ఉంటారు. కానీ అలా అన్ని పురాణాలు ఎక్కడా ప్రస్తావించలేదు. కాబట్టి నీళ్లు, పండ్లు, పాలు, సాత్విక ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే శరీరాన్ని కష్టపెడుతూ శివుడికి పై మనసును నిలపలేరు. శివరాత్రి మహాపర్వదినాన దాన ధర్మాలు చేయాలి. పేదలకు అన్నదానం చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా శివుడికి స్వచ్ఛమైన నీళ్లతో అభిషేకం చేయాలని పురాణాలు చెబుతున్నాయి. శివరాత్రి రోజున శివలింగాన్ని పూజించేటప్పుడు కానీ అభిషేకం చేసేటప్పుడు కానీ పొరపాటున కూడా తులసి ఆకులను ఉపయోగించకూడదు. శివరాత్రి పర్వదినాన శివలింగాన్ని అభిషేకించేటప్పుడు పొరపాటున కూడా ప్యాకెట్ పాలను ఉపయోగించకూడదు. దేవుడి అభిషేకానికి ఆవు పాలు మంచివని గుర్తుపెట్టుకోండి. అభిషేకించేటప్పుడు లింగంపై మన వెంట్రుకలు కానీ చెమట కానీ పడకూడదు. ముఖ్యంగా ఈ రోజున ఆల్కహాల్, స్మోకింగ్ అస్సలు చేయకూడదు. మరొక ముఖ్యమైన విషయం, భార్యాభర్తలు కలయికలో పాల్గొనకూడదు. మహాశివరాత్రి రోజున ముక్కోటి దేవతల్లో సనాతుడైన శివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే కోరిన కోరికలను తీరుస్తాడని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ రోజున శివాలయాల్లో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ప్రతి ఒక్కరి నోటి నుంచి వస్తూనే ఉంటుంది. ఇప్పటి వరకు మీరు ఏదైనా ఆర్థికపరమైన సమస్యల్లో ఉన్నట్లయితే మహాశివరాత్రి రోజున జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని పరిహారాలు పాటిస్తే తప్పకుండా మీరు ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు అని పురాణాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి రోజున జ్యోతిర్మయ రూపంలో ఒక మహాలింగ రూపంలో శివుడు ఉద్భవించాడని చాలామంది నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున ఈశ్వరుడు తన దర్శనం ద్వారా విశ్వమంతటిని దేదీప్యమానం చేసిన ఈ సమయంలో అస్సలు కూడా నిద్రపోకూడదు. రాత్రంతా జాగరణ చేస్తే మెలుకుంటే మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున 14 లోకాల్లో ఉండే పుణ్యతీర్థాలను విలువ రూపంలో ఉంటాయి. అందుకే ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండి ఒక బిల్వ పత్రాన్ని పరమేశ్వరుడికి సమర్పించి తరించమని శాస్త్రాలు చెబుతున్నాయి. అనంతరం మహాశివరాత్రి రోజున పరమేశ్వరుని ఆలయంలో జరిగే పూజల్లో పాల్గొంటే సిరి సంపదలు పెరుగుతాయని వేద పండితులు చెబుతున్నారు. మహాశివరాత్రి రోజున పరమేశ్వరునికి పెరుగుతో రుద్రాభిషేకం చేస్తే సంపద పెరుగుతుంది. ఆ భోలేనాథుడికి చెరుకు రసంతో అభిషేకం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. శివరాత్రి రోజున తేనె మరియు నెయ్యితో శివలింగాన్ని అభిషేకం చేస్తే మీ సంపద పెరుగుతుంది, మీకు శుభ ఫలితాలు వస్తాయి. మీకు రావాల్సిన బకాయిలు ఉంటే మహాశివరాత్రి రోజున శివుని వాహనం నంది అంటే ఎద్దుకు మేతను తినిపిస్తే మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. మహాశివరాత్రి రోజున సాయంత్రం 108 సార్లు మహామృత్యుంజయ మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే మీకున్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోరుకున్న కోరికలు నెరవేర్చుకోవాలని ఉంటే మహాశివరాత్రి రోజున మీరు శివుడికి ఇష్టమైన వస్తువులను సమర్పించండి. ఇలా చేస్తే చాలు, మీకున్న ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా పోతాయి.
మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.